మీరు నిశ్చయించుకోవాలి. ఒక భవనంని భవనాల్ని కట్టించేటప్పుడు వాటికి పునాదులు అన్నది చాలా చాలా ముఖ్యం. మనకందరికీ తెలిసిందే. వైఎస్ఆర్సిపి పునాదులు రక్తంలో మునిగి ఉన్నాయి. వివేకానంద రెడ్డి గారి రక్తం, కోడికత్తి శ్రీను గారి రక్తం, పదవులు త్యాగం చేసిన చిన్నాన్న, రాత్రనక పగలనక అన్న కోసం తిరిగిన చెల్లి, వీళ్ళకిచ్చిన కానుకలు మనం చూసాం. కృతజ్ఞత అంటే ఇదేనా? వైఎస్ఆర్సిపి ఎంపీలకు, ఎమ్మెల్యేలకు ఎమ్మెల్యేలకు నాయకులకు మీకందరికీ ఒక సలహా. మీ భవిష్యత్తు కోసం ఈ గవర్నమెంట్ నుంచి బయటికి రండి. లేకపోతే మీ భవిష్యత్తు గురించి మీకు మీరు ఈ గవర్నమెంట్ నుంచి బయటికి రండి, లేకపోతే ఈ పాపం మీకు కూడా చుట్టుకుంటుంది. ఆయనతో పాటు మిమ్మల్ని కూడా ఊబిలోకి తీసుకెళ్తాడు. ఈరోజు మన డబ్బు కన్నా, వ్యక్తిగత వైరాల కన్నా ప్రజల శాంతి ప్రయోజనాలే ముఖ్యమని నమ్మిన వివేకం సార్ తన రాజకీయ జీవితం అంతా తన అన్న రాజశేఖర రెడ్డితో కలిసి పనిచేశాడు. అలాంటి మన వివేకం సార్ మనకు దూరం అయ్యే ఆ కాలరాత్రి మనందరినీ విభ్రాంతి.